Hi friends, welcome back to our channel Lucky Farm. Friends, ఈరోజు ఈ వీడియోలో మీ అందరికీ కోడి పిల్లలకు అనేది ఈకలు కట్ చేయాలా వద్దా, నిజంగా కట్ చేస్తే అనేది ఫాస్ట్ గ్రోత్ అయితే ఉంటుందా, తొందరగా పెరుగుతాయా కోడి పిల్లలు, నిజం ఎంత ఉంది అబద్ధం ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే మీకైతే ఫుల్ information అయితే ఇస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు అయితే చూడండి, లేట్ చేయకుండా అయితే వీడియోలోకి పోదాం. అసలు ముందుగా మీకు అయితే అందరికైతే ఒకటి ఇంపార్టెంట్ విషయం అయితే తెలిసి ఉండాలి. ఇది వీటి గురించి మాట్లాడుకునే ముందు ఎప్పుడైనా మన కోడి పిల్లలకైతే ఈక వల్ల గ్రోత్ స్లో అవడానికి అయితే ఒక మెయిన్ రీజన్ అయితే ఉంది. అది ఏంటనేది అయితే ఇప్పుడైతే మీకైతే చెప్తాను. ఎప్పుడైతే మనం మన కోడి పిల్లలకి ఫీడ్ అనేది ఇస్తామో దాంట్లో అయితే ప్రోటీన్స్ ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి, మినరల్స్ ఉంటాయి కదా. ఇవైతే కోడి పిల్లలకైతే రెండు విధాలుగా అయితే ఉపయోగపడుతుంది. ఒకటి వచ్చేసి దాని బాడీ గ్రోత్కి, ఇంకోటి వచ్చేసి అయితే ఈకల్ డెవలప్మెంట్, అంటే మన ఈక పెరుగుదలకి, ఫెదర్ డెవలప్మెంట్ గురించి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే నువ్వు ఈ ఈక కట్ చేస్తావు కదా, ఈ ఈక కట్ చేసినప్పుడు ఏంటంటే మన కోడి పిల్లలకి రెక్క కింద నరాలను ఉంటాయి. ఆ నరాలకి వెళ్ళి మన బాడీలో నుంచి వచ్చిన బ్లడ్ ఈ ఈక పెరుగుదలకైతే ఉపయోగపడుతుంది. ఈ ఈక పెరుగుదలకు మెయిన్గా కావాల్సింది కెరటిన్. ఈ కెరటిన్ ఏంటంటే eighty five to ninety percentage protein కావాలి దీనికి. మనం ఏదైతే ఫీడ్ ఇస్తామో మన కోడి పిల్లలకు దాంట్లో ప్రోటీన్ శాతం అయితే ఇది కూడా కొద్దిగా అయితే తీసుకుంటుంది. ఈక ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ తీసుకుంటుంది. ఇది తీసుకున్న తర్వాత ఏమవుతుందంటే మనకి ఏదైతే కోడి పిల్లలకు బాడీ వెయిట్ గెయిన్ కావడానికి ఉపయోగపడుతుందో అది ఈకకు పోవడం వల్ల వెయిట్ గెయిన్ అనేది అయితే స్లో అవుతుంది. సో ఇది ఇంపార్టెంట్. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మీరు ఈ ఈక కట్ చేసుకోవడం వల్ల దీంట్లో లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. లాభాలు వచ్చేసి ఏంటంటే మీకు కోడిపిల్ల ఏంటంటే డైరెక్ట్ సూర్యరశ్మి దాని మీద పడడం వల్ల విటమిన్ డి మంచిగా అబ్జర్వ్ చేసుకొని అట్లా ఫాస్ట్గా తొందరగా ఎదుగుతాయి, యాక్టివ్గా ఉంటాయి చిక్స్. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే బొక్కలు కూడా మంచిగా డెవలప్ అవుతాయి, లోపల కండరాలు మంచిగా డెవలప్ అవుతాయి, బొక్కలు డెవలప్మెంట్ సన్లైట్ డైరెక్ట్ పడడం వల్ల. ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మన కోడిపిల్లలు అయితే కొన్ని కొన్ని అయితే సిక్ అయి ఉండేవి. అవి ఏంటంటే నేను ఎప్పుడైతే ఈక కట్ చేసుకున్నానో అప్పటి నుంచి అయితే కొద్దిగా అయితే నీట్గా ఉంటున్నాయి, అలాగే యాక్టివ్గా హెల్తీగా కూడా ఉంటున్నాయి. మనం ఇచ్చే ప్రోటీన్ ఏదైతే ఉంటుందో కోడిపిల్లలకి రెక్కలకనే పోకుండా ఓన్లీ బాడీకి పోయేటట్టే డైవర్ట్ చేస్తుంది. నువ్వు ఒకవేళ మనం ఇచ్చే ప్రోటీన్ రెక్కలు కట్ చేసుకోలేదు అనుకో, అవి రెక్కలకు కూడా పోయి బాడీ అనేది అయితే అంత డెవలప్ కాదు. నువ్వు రెక్కలు కట్ చేసిన దానికి కట్ చేయని దానికి అయితే టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అయితే కంపల్సరీ అనేది తేడా ఉంటుంది. సో ఇప్పటివరకు అయితే ఈ లాభాలు అయితే వాడుకున్నాను. నష్టాలు వచ్చేసి చెప్తాను ఏంటంటే ఒకటి దోమకాటు. నీ వల్ల అయితేనే నువ్వు రెక్కలు కట్ చేసుకో చెప్తున్నా. నేను చెప్పినాను, ఇంకో గొట్టంగాడు చెప్పినాను, నువ్వు అయితే కట్ చేసుకోకు, నీ వల్ల అయితేనే కట్ చేసుకోకు. ఎందుకంటే నువ్వు రెక్కలు బాగానే కట్ చేసుకుంటావు, నైట్ అవి దోమలకి దోమ కుట్టేసింది అనుకో మొత్తం తల్లి పోస్తుంది, అర్థమవుతుందా? నువ్వు దోమల నుంచి కాపాడుకోగలుగుతానే చిన్నపిల్లల్ని రెక్కలు కట్ చేసుకో, అంతేగాని నేను ఇంకోటో చెప్పినాను రెక్కలు అయితే కట్ చేసుకోకూడదు. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే మనకి చాలామంది అయితే ఫ్రీ రేంజ్లో వదిలిపెడతారు కదా, అలాంటి టైంలో రెక్కలు ఏడి వరకు కట్ చేయాలి. అసలు నార్మల్గా రెక్కలు ఏడి వరకు కట్ చేసుకుంటే ఫాస్ట్ గ్రోత్ అనేది కూడా ఇప్పుడైతే మీకైతే వివరిస్తాను, జాగ్రత్తగా అయితే వినండి. ఎప్పుడైనా మనకి రెక్కలు అనేది ఈక బుంగ నుంచి లాస్ట్ వరకు అయితే ఉంటాయి, గూడు రేఖ వరకు. మీరు ఫ్రీ రేంజ్లో మీది మీది అక్కడిక్కడ తిరుగుతాయి, చుట్టుపక్కల గుంటలు ఉన్నాయి, మా కోడి పిల్లలు ఎగురుడు జంపింగ్లు ఇవన్నీ చేస్తుంటాయి. అంటే మోరీలు ఉన్నాయి, మోరీలు ఎదుగుతాయి, మళ్ళీ దానిపై నుంచి పైకి ఎగరాలనుకుంటే మాత్రం ఓన్లీ గూడు రేఖలు అంటే చివరి భాగం ముడ్డి దగ్గర ముడ్డి దగ్గర నుంచి ఎక్స్ట్రా వస్తుంది కదా, బాడీ నుంచి బయటకు వచ్చే ఈక మాత్రమే కట్ చేసుకోండి, అంతేగాని బుంగ వరకు అయితే కట్ చేసుకోకండి. నేను కట్ చేసుకున్నాను బుంగ వరకు, ఎందుకంటే నాకు కొద్దిగా ఏంటంటే నేను కొద్దిగా జాగ్రత్త పడుతుంటాను, చూసుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే వచ్చేసి నాకేంటంటే నా కోడి పిల్లలు అయితే చాలా దూరం అయితే పోవు, మోర్లలో ఇట్లా ఏమి దిగవు, నా చుట్టూ ఇక్కడ మట్టిలోనే దిగుతాయి, అంతా ఒకటే ఉంటుంది కాబట్టి నాకు ఏరియా మొత్తం ఒకటే సర్ఫేస్లో ఉంటుంది కాబట్టి నేల అనేది సమానంగా ఉంటుంది కాబట్టి నాకు అంత ఇబ్బంది ఉండదు కాబట్టి నేనైతే కట్ చేసుకున్నాను. ఒకవేళ మీరు ఏరియా డిఫరెంట్గా ఉండొచ్చు, మీ దగ్గర మోరీలు ఉండొచ్చు, మోరీలకు తిరుగుతుండొచ్చు, కోడి పిల్లలు గుంతలు ఉండొచ్చు. సో అలాంటి టైంలో అయితే మీరైతే బుంగ వరకు కట్ చేసుకోవడం అయితే మంచిదైతే కాదు. ఓన్లీ ఈక చివరి భాగం అయితే కట్ చేసుకోండి, అంటే గూడు రేఖలు అంటారు కదా మనకి ముడ్డి దగ్గర ఉన్న చివరి భాగం అదైతే కట్ చేసుకోండి. అలాగే వచ్చేసి ఒకవేళ మీరు నార్మల్గా కట్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఈక రెండో స్టెప్ కానించి అయితే కట్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే మనకి ఇది ఎప్పుడు కట్ చేసుకోవాలనేది చాలామందికి అయితే సందేహం అయితే వస్తుంది. ఇప్పుడు ఏంటంటే మనకు చిన్న చిన్న ఎండ తీవ్రత అనేది పెరుగుతుంది కాబట్టి నేను ఈ టైంలో అయితే కట్ చేసుకున్నాను. అదే నేను చలికాలం వర్షాకాలం అయితే అలాంటి ప్రయోగాలు అయితే చేయను. చేసినా నేను ఏంటంటే ఓన్లీ చెప్పినా కదండి మీకు గూడు రేఖల వరకే కట్ చేసుకుంటాను. ఇలాంటి టైంలో అయితే బుంగ వరకు కట్ చేసుకుంటాను, ఎందుకంటే నేను జాగ్రత్త తీసుకుంటా, నేను లేనప్పుడు గాబులన్నీ వేసుకుంటా కాబట్టి నేనైతే అది కట్ చేసుకుంటాను. అంతేగాని నేను ఫ్రీ రేంజ్ లిస్ట్ పెట్టి మొత్తం వాటిని పట్టించుకోకుండా మాత్రం నేనైతే ఈ గూడు రేఖనైతే గూడు రేఖ వరకే కట్ చేసుకుంటాను, బుంగ వరకు అయితే కట్ చేసుకోను. ఇంకొకటి చలికాలంలో అస్సలు కట్ చేసుకోకండి, ఎందుకంటే చలికి అయితే కోడి పిల్లలు అయితే తట్టుకోలేక రేక ఈక ఉంటే ఏంటంటే కోడి పిల్లలు ఏంటంటే చలి నుంచి కాపాడుతుంది. ఇలాంటి టైంలో ఏంటంటే దానికి వెచ్చదనం ఇస్తుంది, అలాగే దోమల నుంచి కూడా కాపాడుతుంది. అలాగే వచ్చేసి వర్షాకాలం, వర్షాకాలం కూడా మనకి ఈక మీద అయినప్పుడు చినుకు పడ్డప్పుడు రాలిపోతుంది. ఇట్లా ప్రొటెక్ట్ చేస్తుంటే మనకి చలికాలం వర్షాకాలం అయితే అసలు మంచిదే కాదు. మీరు ఒకవేళ ఎక్స్ట్రా జాగ్రత్తలు ఇచ్చి మంచి హీట్ ఇవ్వగలిగితే, దోమల నుంచి కాపాడుకోగలిగితే, ఫ్రీ రేంజ్ లిస్ట్ పెట్టినప్పుడు మీరు కొద్దిగా జాగ్రత్త పడగలిగితే అంటేనే ఇదైతే ఇవ్వండి. లాభాలు ఉన్నాయి, కాకపోతే దాంతోపాటుగా నష్టాలు కూడా ఉన్నాయి ఈ ఈకలు కట్ చేసుకోవడం వల్ల. సో అన్నీ ఉంటాయి మనకి, ఒకటే లాభం ఒకటే ఉండదు కదా, అన్నికి నష్టాలు కూడా ఉంటాయి. అవి మనం జాగ్రత్త పడి వాటి గురించి తెలుసుకొని ఉంటే ఏం కాదు. మంచి ఫీడ్ ఇచ్చుకోండి. మీకు ముందు ముందు వీడియోలో కోడి పిల్లలకి ఎలాంటి ఫీడ్ ఇచ్చుకోవాలి తొందరగా ఎదిగితే, అలాగే వచ్చేసి నలభై ఐదు రోజులు దాటిన దానికి ఎలాంటి మేత పెట్టుకోవాలి, ఇంకొకటి వచ్చేసి నలభై ఐదు రోజుల నుంచి వేరే వేరే డిఫరెంట్ వీడియోస్ మంచి మంచి కంటెంట్ వీడియోలు వస్తే మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. మీరు చేయాల్సింది ఒకటే పని, ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అయితే పెట్టండి. Thank you thank you for watching.